Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే కొన్ని ఆఫర్ ప్రైజెస్ తోటి ఏమేం శారీస్ ఉన్నాయో, ఏ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానో, వాటి బ్లౌజ్ ఏంటి, పళ్ళు ఏంటి, క్లాత్ ఏంటి, అవన్నీ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఈ లాంగ్ వీడియో అయితే ఉంటుంది. కంప్లీట్గా చూడండి. ఇందులో అయితే స్టాకు చాలా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, ఎలాంటి డామేజ్ లేదు అండ్ మిస్ప్రింట్ కూడా లేదండి. ఈ శారీ వచ్చేసి మంచి బ్రింజల్ కాంబినేషన్లో ఉన్న శారీ, నెట్ వర్క్ అది కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇక్కడ చూసారు కదా, మంచి బార్డర్ అయితే ఉందండి. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ శారీ అయితే సూపర్గా ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, బ్లౌజ్ కూడా ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. శారీ కంప్లీట్గా మనకు ఈ లుక్లో అయితే ఉంటుందండి. మంచి శారీస్. ఇది మినిమం 850 900 చేంజ్లో సేల్ అయిన శారీస్ అండి. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్లో వచ్చింది మనకి. ఇది ఒక్క పీస్ మాత్రమే మిగిలిందండి. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో అయితే సేల్ చేస్తున్నాను చూడండి. మంచి fabric and soft and georgette fabric, lace pattern ఉంటుంది, బార్డర్ ఉంటుంది అండ్ ఎలాంటి మిస్ప్రింట్ కూడా లేదు. Just 550 free shipping and single uniform pattern. And ఈ శారీస్ మన కలెక్షన్లో ఎంత రేంజ్లో సేల్ అయ్యాయో అసలు చెప్పనవసరం లేదు. ఓపెనింగ్ వీడియోస్లో ఫుల్ స్టాక్ అయితే దిగిందని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఈ పిక్ అయితే పెడతారు నాకు. ఇందులో అయితే సింగిల్ పీసే ఉంది మన దగ్గర. జస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేసిన శారీని ఇప్పుడు 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇది అయితే పళ్ళు అండి, రిచ్ పళ్ళు, మంచి సాఫ్ట్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఎంత మంచి ఫస్ట్ క్వాలిటీలో ఉన్న లేస్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. జస్ట్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. లేస్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చేసింది, 550 ఫ్రీ షిప్పింగ్. బట్ ఇందులో కలర్స్ లేవు, ముందే చెప్తున్నాను. సింగిల్ పీసెస్ కదా, ఫొటోస్ పెట్టండి అక్క ఇవన్నీ అంటే వేరే వాళ్ళకి మేము అవైలబిలిటీ చెక్ చేస్తాము, చెప్పేస్తాము. సో వాళ్ళు మనీ వేస్తే మాత్రం ఇంకా నో స్టాక్ అని చెప్పాల్సి వస్తుంది. అండ్ సాఫ్ట్ బనారసి శారీ. ఇంకా ఈ శారీ అయితే చాలా వరకు వీటిపైన మగ్గం వర్క్ కూడా వేయించుకొని మనకు పిక్స్ అనేది పెట్టారండి. క్లాత్ వైజ్గా అయితే ఇంకా ఎక్సలెంట్ అని చెప్తాను. మీకు కెమెరాకి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మనం సాఫ్ట్ బటర్ ఉంటుంది కదా, అది మనం స్మూత్గా ఎలా ఉంటుందో, సో సాఫ్ట్ బనారస్ క్లాత్ అండి. ఈ శారీ వచ్చేసి జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇప్పుడు పెట్టేస్తున్నాను. మనకి ఇదైతే దగ్గర దగ్గర 850 రేంజ్లో అయితే ఫుల్ అంటే ఫుల్గా సేల్ అయిపోయిన శారీ అని చెప్పొచ్చు. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అయితే మనకు వచ్చేస్తుంది. చూసారు కదా, టెసల్స్ ఇలా ఉన్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా శారీ అయితే మంచి శారీ అండి, ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇదిగో దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి, ఎంత షైనింగ్లో ఉందో చూడండి. పింక్ కలర్ సాఫ్ట్లో ఉంది. Just 550 free shipping. And ఇది అయితే ఆర్గంజా ప్యాటర్న్ అండి. చాలా అంటే చాలా బాగా సేల్ అయిపోయిన ప్యాటర్న్ అని చెప్పొచ్చు. బాందిని ప్రింట్లో ఆర్గంజా శారీస్, సిల్వర్ బార్డర్ వచ్చేసిన శారీస్, సాఫ్ట్ ఆర్గంజా అయితే మనకు వచ్చేసింది. 850 రేంజ్లో ఈ శారీని అయితే మనం సేల్ చేస్తాము. ఇది అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. శారీ కంప్లీట్గా ఇదిగో ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకా రెయిన్బో శారీస్ అని చెప్పొచ్చు. ఇది కూడా same soft organza fabric and plain గా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇది అయితే పళ్ళు, మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీన్ని ఎక్కువగా మనకి క్రాప్ టాప్, లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేసి లెహెంగా లాగా కూడా స్టిచ్చింగ్ చేశారు. దీనికి మంచి ఒకటి దుప్పట్ట ట్రై చేస్తే మాత్రం సూపర్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అంత బాగా సెట్ అవుతుంది. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో సేమ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి బ్లాక్ వచ్చింది, ఇక్కడేమో navy blue, same blouse navy blue వచ్చేస్తుంది మనకి కంప్లీట్ గా శారీ. 550 free shipping. And ఈ శారీస్ అండి కాటన్ అండ్ సిల్క్ మిక్స్ లో ఉన్న శారీస్ ఇంకా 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 ట్రెండింగ్ లో ఉంది అని చెప్తాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి జూట్ ఫ్యాబ్రిక్ అయితే మిక్స్ అయి ఉంటుంది. అండ్ బార్డర్ చూసారు కదా ఎంత పెద్దగా ఇచ్చారు. సో ఇలా అయితే ఉంటుంది డిజైన్ వైజ్ గా సాఫ్ట్ గా ఉంటుందండి. ఈ శారీస్ వచ్చేసి మనం 750 రేంజ్ లో సేల్ చేసాము శారీస్. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా అయితే వచ్చేస్తుంది. ఇది పళ్ళు పాటు. ఇప్పుడు వచ్చేసి సింగిల్ పీస్ ఉంది, 550 free shipping. And next అండి, ఇది బనారసీలో ఇంకొక డిజైన్ లో శారీ. అండ్ శారీ మొత్తం మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. బార్డర్ అయితే ఇలా డిజైన్ చేశారు చూడండి. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. బాటిల్ గ్రీన్ శారీకి ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. జస్ట్ 550 అండి. ఈ శారీ మీరు 550కి ఎక్కడైనా తీసుకురండి, నేను చూస్తాను. ఎందుకంటే అండ్ సింగిల్ పీస్ ఉంది కాబట్టి మనకి ఇది 550లో అయితే పెట్టేస్తాను. అండ్ ఈ శారీస్ గురించి చెప్పాలంటే గ్రూప్ శారీస్లో ఇవి ఒక మినిమం మనం ఒక 100 పీసెస్ అయితే సేల్ చేయొచ్చు. బతుకమ్మ కోలాటాలకి గ్రూప్ శారీ వైజ్గా అయితే ఒక 100 పీసెస్ అయితే ఈజీగా సేల్ చేసామండి. మంచి బ్రింజాల్ ప్యాటర్న్ వస్తుంది, ఎల్లో అండ్ లేస్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ అయితే బ్లౌజ్ వచ్చేస్తుందండి. శారీ మొత్తం ఈ ఫ్లవర్ డిజైన్, ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇంకా అసలు ఈ ఇయర్ మొత్తం ఈ కలర్ కాంబినేషన్సే ఉందని చెప్పొచ్చు. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ ఈ శారీస్ అండి, సెమీ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి మన ఛానల్లో ఎంత హెవీగా సేల్ అయ్యాయో చూడండి. అండ్ మంచి బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది శారీకి. ఇది 550లో మీరు ఎక్కడైనా ఏ శారీ ఏ షాపింగ్ మాల్లో ఆఫర్ ప్రైస్ పెట్టినా 550కి అసలు కానే కాదు. అండ్ ఇది అయితే 550 ఫ్రీ షిప్పింగ్. ఇదైతే రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, సింగిల్ పీస్ ఉంది మనకి. ఇదైతే బ్లౌజ్ అండి, ఇలా అయితే బ్లౌజ్ ఇచ్చారు. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అండి. ఇది ఇంకా ఎక్కువ ఓపెన్ చేసినా ఫోల్డ్ పోతుంది. మీరు 550కి తీసుకున్న ఒక మంచి పట్టు శారీ తీసుకున్న మీకైతే లుక్ అయితే వస్తుంది, సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఈ కలెక్షన్ వచ్చేసి కంప్లీట్గా 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ కలెక్షన్ ఉంది. ప్లీజ్ ప్లీజ్, వేరే కలర్స్ లేవు. అండ్ పిక్స్ పెట్టండి అక్క, ఏమున్నాయో, ఇది ఉందా ఇది ఉందా అని మీరు అవైలబిలిటీ చెక్ చేసే టైంలోనే సేల్ అయిపోతుంది. కంప్లీట్గా లాంగ్ వీడియో చూసిన వాళ్ళకి మాత్రం ఈ శారీస్ మాత్రం మంచి వర్త్ అని చెప్తారు. ఓకేనా? బాయ్. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ మరి.